ఏదైనా సరే అతి ప్రమాదం అండి. ధనమైనా తిండైనా ఏదైనా సరే. తిండి ఎక్కువైనా తిప్పలు ఎక్కువ, తిండి ఎక్కువైనా తిప్పలు ఎక్కువ, ధనము ఎక్కువైన ధరణి నట్లే, ధనము ఎక్కువైన ధరణి నట్లే. ప్రేమ ఎక్కువైన పెనుముప్పు తప్పదు, ప్రేమ ఎక్కువైన పెనుముప్పు తప్పదు. తెలిసి మెలగుమయ్య తెలుగువాడ, తెలిసి మెలగుమయ్య తెలుగువాడ. ఇప్పుడేమండి ఏంటంటే విషయం, తిండి అదే పని ఒకేసారి కడుపు నిండా వేసామనుకోండి, షుగర్లు కూడా వచ్చేయచ్చు. కడుపు నిండా తిని మంచానికి అడ్డంగా పడినా షుగర్ రావచ్చు. అలాగే సాయంత్రం తినకుండా కడుపు ఎండగట్టుకున్నా కూడా షుగర్లు వచ్చేస్తాయి. అంటే ఏంటి, ఏదైనా మితం ఉండాలండి. ఇంకోటి, అట్లాగే డబ్బు బాగా ఎక్కువైంది అనుకోండి, డబ్బు ఎక్కువైన వాళ్ళు సుఖం లేదండి. దాన్ని ఎక్కడ దాచాలి, ఏం చేయాలి, రకరకాల రకరకాల బాధలన్నీ వచ్చేస్తున్నాయి. అలాగే ప్రేమ ఎక్కువ అవటం మరీ ప్రమాదం అండి. ఎవరి మీద ప్రేమ పెంచుకున్నారనుకోండి, అది విఫలమైతే ప్రాణాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రేమ కూడా ఎక్కువగా పెంచుకోకూడదండి. ఇదండి దీని సారాంశం.